Welcome back D A K Doc Digitals. నేను మీ అశోక్ కుమార్ Dappukota. మీరు కనుక నా ఛానల్ మొదటిసారి చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాను నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాను క్రిప్టోలో పై నెట్వర్క్ అవని, ఇంకొక కాయిన్ అవని, ఇంకొక కాయిన్ అవని, ఏదైనా మన సేఫ్ సైడ్లో ఉండాలంటే ఖచ్చితంగా మీరు మైనింగ్ చేసినవి ఫిఫ్టీ పర్సెంటేజ్ మీరు సెల్ చేసుకొని మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది హోల్డ్ చేయండి అని చెప్పాను. దానికి చాలామంది వేరే వేరే నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది. స్టిల్ ఈరోజు ఏం జరిగింది ఒకసారి మీరు ఆలోచించుకోండి. నా పాత వీడియోలు చూడండి, నేను చెప్పింది నిజమా కాదా మీకు తెలుస్తుంది. ఎప్పుడు కూడా మనము సేఫ్ సైడ్లో ఉండాలని చూడాలి ఫ్రెండ్స్. నేను చెప్పాను, మీరు ఎవరు వినలేదు. అయితే ఇప్పటికైనా ప్రాబ్లం ఏం లేదు, కొనుక్కున్న వాళ్ళైతే అలాగే ఉంచుకోండి. అలాగే ఎవరైతే ఫ్రీగా మైనింగ్ చేశారో వాళ్ళైతే సేఫ్ సైడ్కి వెళ్ళాలంటే ఇప్పటికైనా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది సెల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు పై కాయిన్స్ కావాలన్నా అలాగే మీరు అమ్ముకోవాలన్నా నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసి పెడతాను. నా నెంబర్ డిస్ప్లేలో ఇస్తున్నాను. అలాగే ఇంకొక గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, బినాన్స్ వాడు బినాన్స్ వాడు పై కాయిన్ని యాక్సెప్ట్ చేస్తాడు అని న్యూస్ అయితే వైరల్ అవుతుంది. ఇదైతే నేను అఫీషియల్గా చూడలేదండి, నేనైతే సోషల్ మీడియాలో చూసిన విషయమే చెప్తున్నాను. డెఫినెట్లీ అది నిజమవుద్దని కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పై కాయిన్ ఇప్పుడు బిడ్డింగ్లో అయితే ఉంది కదా, సో దాని దృష్ట్యా చాలా కంపెనీలు అనేది పై కాయిన్లోకి రావడం జరిగింది, వచ్చి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది చాలా కంపెనీలు. సో దాని దృష్ట్యా ఖచ్చితంగా బినాన్స్లో ఖచ్చితంగా ఇది లిస్ట్ అవుద్దని నేనైతే నమ్ముతున్నాను. అలాగే మీ అందరూ హోప్లో ఉండండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే పై కాయిన్స్ ఎక్కువగా ఉండి అమ్మడానికి ఇష్టం లేదు అనుకునే వాళ్ళకి నేను ఒక సజెషన్ అయితే ఇస్తానండి. ఏంటంటే ఆ సజెషను, మీకు దగ్గర ఎక్కువ కాయిన్స్ ఉంటే వీలైతే మీరు బిడ్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు పై కాయిన్ బిడ్ అనేది వేసేసుకోండి. మీరు పై కాయిన్ బిడ్ వేసుకోవడం వల్ల ఆటోమేటిక్గా మీరైతే గెలిచారనుకోండి, వెల్ అండ్ గుడ్. ఒకవేళ బిడ్లో మీరు ఓడిపోతే ఖచ్చితంగా బ్యాక్ అనేది మన కాయిన్స్ రావడం జరుగుతుంది. మీరైతే ఎప్పుడు టెన్షన్ అయితే పడకండి. పై కాయిన్కి అయితే ఫ్యూచర్ ఉందైతే నేను నమ్ముతున్నాను. అయితే పై కాయిన్ ఫ్యూచర్ ఎప్పుడు ఉంటుందంటే ఖచ్చితంగా లాంగ్ లైఫ్ అండి. అంటే minimum two to three years ఎవరైతే పేషెన్సీతో ఉంటారో వాళ్ళైతే ఖచ్చితంగా పై కాయిన్ మీద ఆశలు పెట్టుకోండి. ఇన్స్టెంట్గా లాభాలు వచ్చేవాళ్ళనుకుంటే మాత్రం పెట్టుకోకండి. అలాగే ఇన్స్టెంట్గా లాభాలు రావడానికి కూడా కొన్ని ప్రాజెక్టులు అయితే ఉన్నాయి. సో ఆ వేళ మేమైతే ఒక ప్రాజెక్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఇది యూఎస్డిటి బీఈపీ ట్వంటీ అండి. ప్రాజెక్ట్ పేరేంచి Qknox అండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అనేది చేయడం జరిగింది. Qknox referral link కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓపెన్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే Qknox గురించి నా నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. వీలైనంత వరకు పై కాయిన్స్ మీకు కావాలన్నా అలాగే మీరు అమ్మాలనుకున్న రెండు విధాలుగా నేను మీకు సహాయం పెడతానండి. మా సర్వీస్ అయితే జెన్యున్గా ఉంటుంది, ఎందుకంటే ఇంతవరకు ఒక్క రిమార్క్ కూడా లేదండి. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి. మీరు నాకు కాల్లో ఉండగానే మీకు కావాల్సిన మీకు రావాల్సిన మనీ అనేది ట్రాన్స్ఫర్ చేస్తాను. అలాగే మీకు కొనాలనుకుంటే కాల్లో ఉండగానే మీకు పై కాయిన్స్ అనేది నేను సెండ్ చేయడం జరుగుతుందండి. ఓకే, ఈ అవకాశాన్ని అయితే మీరు వాడుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ అశోక్ కుమార్ Dappukota, Visakhapatnam Pioneer.